తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో రాష్ట్రంలోని ఆలయాల సమస్యల పరిష్కారానికి దేవాదాయ శాఖ ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ మేరకు T.T.D దేవాదాయ శాఖ తొలి సమన్వయ సమావేశం నిర్వహించారు. కామన్ గుడ్ ఫండ్ నిధుల ద్వారా ఆలయాల అభివృద్ధి, భక్తులకు మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు T.T.D దేవాదాయ శాఖ అధికారుల సంయుక్త సమావేశం తిరుమలలో జరిగింది. ఏడాది కాలంలో సీఎం నిర్వహించిన సమీక్ష సమావేశాల్లో చర్చకు వచ్చిన అంశాలు ఆధారంగా సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి నివేదిక ఇవ్వాలని ఆయన ఆదేశించారు. ఈ మేరకు అన్నమయ్య భవనంలో T.T.D దేవాదాయ శాఖ అధికారులు తొలిసారి సమావేశమయ్యారు. మంత్రి Anam Ramanarayana Reddy, TTD chairman BR Naidu, EO శ్యామలరావుతో పాటు T.T.D దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సుమారు 2 గంటల పాటు జరిగిన సమావేశంలో ఎండోమెంట్ యాక్ట్ 9పై చర్చించినట్లు మంత్రి ఆనం తెలిపారు.
రాష్ట్ర దేవాదాయ శాఖ చట్టం ప్రకారం ఆలయాల్లో వచ్చినటువంటి ఆదాయంలో 9% రాష్ట్ర ప్రభుత్వానికి దేవాదాయ శాఖకి కమిషనర్ ఎండోమెంట్స్ అకౌంట్కి జమ చేయాల్సిన అవసరం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి కలిగిన దేవస్థానం ఆర్గనైజేషన్ కింద గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 40 కోట్ల రూపాయలు దేవాదాయ శాఖకి ఇవ్వాలని ఒక నిబంధన ఆనాడు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇస్తూ వచ్చారు. అయితే అన్ని ఆలయాల్లో 5% నుంచి 9%కి పెంచడం జరిగింది ప్రభుత్వం. T.T.D యొక్క పరిస్థితి ఏంది అని చెప్పి ఇక్కడ చర్చించాం. ముఖ్యమంత్రి గారి అనుమతితో ఏ నిర్ణయాన్ని తీసుకోమంటే అది తీసుకోవాలనేటువంటిది ఇవాళ మేము ఒక ఆలోచన చేయడం జరిగింది.
శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రాష్ట్రంలో పునర్నిర్మాణంలో ఉన్న ఆలయాలకు 147 కోట్ల రూపాయల నిధులు విడుదలలో జాప్యంపైనా చర్చించారు. పండితులకు నిరుద్యోగ భృతి అంశంతో పాటు విజయవాడ కనకదుర్గ ఆలయానికి రెండో రహదారి నిర్మాణానికి T.T.D సహకారంపై సమావేశంలో చర్చించారు. తిరుమల నుంచి తిరుపతికి తరలించిన కుటుంబాలకు ఇళ్ల స్థలాల కేటాయింపు వంటి అంశాలపై నిర్ణయం తీసుకున్నారు.
శ్రీవాణి విభాగానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో ఆలయాల నిర్మాణం జరుగుతూ ఉంది. దాదాపు 147 కోట్ల రూపాయల నిధులు ఇక్కడి నుంచి విడుదల కాక ఆలయాలు నిలిచిపోయి ఉన్నాయి. దానికి యూసీలు పంపలేదు కాబట్టి ఈ డబ్బు మేము పంపించలేకపోయామన్నారు. ఆ యూసీలు వెంటనే మేము 107 కోట్ల రూపాయలు యూసీ అయితే పంపాము. అయితే వాళ్ళు అడిగేది ఏంటంటే ప్రతి దేవాలయానికి సంబంధించినటువంటి ఆ డబ్బు ఎంత వాడారో అది పంపమన్నారు. అది పంపిస్తామన్నాం. అది పంపించే ముందే ఈ 147 కోట్ల రూపాయలు కూడా శ్రీవాణి ఆలయాలకి డబ్బు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
T.T.D లో 1000 మంది అన్యమత ఉద్యోగులు ఉన్నారన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు, T.T.D విద్యా సంస్థల్లో 192 ఒప్పంద లెక్చరర్ పోస్టుల భర్తీ అంశంపై సమావేశంలో చర్చించారు. అర్హత ఉన్న వారిని రెగ్యులర్ చేసే అంశంపైనా చర్చించినట్లు మంత్రి ఆనం తెలిపారు.